భారత వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్కు వర్ష సూచన చేసింది. మరో మూడు రోజుల పాటు ఆయా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలియజేసింది. అల్పపీడనం ప్రభావంతో పాటు ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడుతున్నాయి. అలాగే కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కూడా నమోదవుతూ ఉన్నాయి. ఏపీలో వర్షాలు కొనసాగుతున్నాయి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మంగళవారం ఏర్పడిన అల్పపీడనం తీవ్రత కొద్దిమేర తగ్గిందని భారత వాతావరణ శాఖ తెలిపింది. కానీ కోస్తాంధ్ర మీదుగా ఆ పరిసర ప్రాంతాలపై మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ ప్రభావంతో రాష్ట్రంలోని ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలతో పాటు రాయలసీమ జిల్లాల్లోనూ మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాల నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. దక్షిణ కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు తదితర ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వానలు పడతాయని కూడా ఆ శాఖ అంచనా వేసింది. వర్షాలతో పాటు ఉరుములతో కూడిన పిడుగులు పడే అవకాశం ఉంది. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం చెమ్మల్లమూలలో ఓ వ్యక్తి పిడుగుపాటుతో ప్రాణాలు కోల్పోయాడు. పల్నాడు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లిలో పొలంలో పనిచేస్తుండగా చంద్రశేఖర్ అనే వ్యక్తి పిడుగుపడి చనిపోయారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం బయ్యవరంలో ఆంజనేయులు అనే రైతు పిడుగుపడటంతో ప్రాణాలు కోల్పోయాడు. అల్పపీడన ప్రభావం తగ్గిన బంగాళాఖాతంలో ఏర్పడిన మరో అల్పపీడన ప్రభావం తెలంగాణపై కూడా కనిపిస్తుంది. తెలంగాణలో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, మరికొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు కూడా పడే అవకాశం ఉందని హెచ్చరించింది. హైదరాబాద్తో పాటు అనేక ప్రాంతాల్లో బుధవారం నాడు భారీ వర్షాలు నమోదయ్యాయి.